సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఫస్ట్ టైం Pawan Kalyan గారు అసెంబ్లీలోకి వెళ్ళడము ప్లస్ ప్రసంగించడం కూడా జరిగింది. ఎలా అనిపిస్తుంది?
Pawan Kalyan గారు ఒక పవర్. ఆయన ఈవేళ ఫస్ట్ టైం అసెంబ్లీలోకి అడుగుపెట్టి వందాయన పరిపాలన, లక్షల కోట్లు కోట్లు విలువైన సంపదన ఆయన సినిమా ఎక్కిస్తే ఒక సినిమాకి ఒక డెబ్బై నుంచి వంద కోట్లు కలెక్ట్ చేసి హీరో దాన్ని వదులుకుని ప్రజల కష్టాలు తెలుసుకుని రాత్రి పవళ్ళు కష్టపడి ప్రజల గురించి ఆలోచిస్తూ ఆయన ఏదో చేయాలన్న తపనతో ఆయన ఇలా రోజాలంటి వాళ్ళు కొడాలి నాని, పేరు నాని, ఇలా ఇలా అంబటి రాంబాబు లాంటి శాండాలమైన శాండాళ్ళు అందరూ అతని గురించి చాలా ఇబ్బందిగాను వరస్ట్గా మాట్లాడారు. తప్పు చేసే వాళ్ళకి నిద్ర పట్టనివాడు, తప్పు చేయాలన్న వాళ్ళకి వణుకు పుట్టిస్తాడు, తప్పు అన్న ఆలోచన ప్రజల్లో రానికుండా చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Pawan Kalyan అని గర్వం గర్వంగా చెప్పగలరు.
Janasena తరపు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు కూడా గెలిచి ఫస్ట్ టైం మరి అసెంబ్లీలోకి వచ్చారు. వాళ్ళు కూడా మరి ప్రజల పోరా అవసరాల మీద పోరాటం చేయబోతూ ఉన్నారు, ప్రశ్నించబోతూ ఉన్నారు. ప్రతిపక్షం కూడా లేని అసెంబ్లీని ఏ విధంగా చూస్తారు?
ప్రతిపక్షం పవన్ కళ్యాణే, పాలకపక్షం పవన్ కళ్యాణే. ఇరవై ఒక్క మంది కూడా ఒక్కొక్కళ్ళు కూడా మంచి వ్యక్తులు. ఆ దాంట్లో ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా కూడా ఒక ఎవరైతే నమ్మకంగా పనిచేయగలరు, నిజాయితీ పరులు. నిజాయితీకి మారిపోయారంటే మానవ వర్గంలోనే కందుల దుర్గేష్ గారు ఎమ్మెల్సీగా ఆయన సేవలు అందించారు. ఎక్కడో రాజమండ్రి నుంచి వచ్చి తక్కువ టైంలో నిడదవోలులో నెగ్గి ఫస్ట్ టైం మినిస్టర్ అయ్యారు. ఆ నమ్మకం ఉంది కాబట్టి అటువంటి నాయకులందరినీ కూడా మనం నెగ్గుదామన్న కాన్ఫిడెంట్ ఆయన ముందు నుంచి ఉంది. ఇరవై ఒకటి కాదు, ఇలా యాభై సీట్లు ఇస్తే యాభై సీట్లో కూడా Pawan Kalyan గారు ఎమ్మెల్యేలు నెగ్గుదురు. ఈవేళ ప్రభుత్వాన్ని ముందుకు నడప నడుపుతానికి ఏమీ లేని అప్పులు అప్పులు ఊపులో ఉండిపోయి ఒక అభివృద్ధి అంటూ ఏమీ లేని ఒక రోడ్డు లేదు, ఒక పోలవరం జీవనాడు ప్రజల జీవనాడు లాంటి పోలవరం ప్రాజెక్టు కానీ ఏమీ లేని ప్రభుత్వాన్ని ఎంచుకుని ఇవాళ జోడెడ్ల బండి కట్టినట్టు ఇవాళ ప్రభుత్వాన్ని నడిపించి ఘనత Pawan Kalyan గారు ఉందని నేను నమ్ముతున్నాను.
సార్, Pawan Kalyan గారు ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టారు, అలాగే ప్రసంగించారు. అసెంబ్లీలో ప్రతిపక్షం కూడా లేదు ప్రస్తుతానికి.
అవును,
ఎలా అనిపిస్తుంది మీకు? ఏం చెప్తారు?
ప్రజలే ప్రతిపక్షం లేకుండా చేశారండి. Pawan Kalyan గారిని మేమైతే సింహంలో చూస్తున్నాం. నిజంగా ఆయన అనుకున్నది సాధించాడు. ఓటు ఓటు విడిపోకూడదని చెప్పేసి కూటమిగా ఏర్పడి ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ఆ ఘనతంతా ఆయనదే. గేమ్ చేంజర్ ఇవ్వాల Pawan Kalyan గారు.
ఎలా ఉండబోతోంది మరి రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, అలాగే అమరావతిలో కూడా రాజధాని పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి, ఏం చెప్తారు?
అభివృద్ధి వాళ్ళ అభివృద్ధి చేయడం కోసం వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి దీన్ని చేసి చూపిస్తామని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక రకమైన ధైర్యం తెచ్చారండి. మాకు కూడా ఒక ఒక మా కార్యకర్తల్లో కూడా Janasena నాయకులు కార్యకర్తల్లో కూడా ఒక రకమైన ధైర్యం వచ్చిందనమాట. మేము కూడా ఎదురుకెళ్ళి ఈ ఎన్నో విజయాలు, ఎన్నో అభివృద్ధి పనులు చేయించడానికి అవకాశం ఉందని చెప్పేసి మేమందరం నమ్ముతున్నాం. అదే జరుగుతూ తీరుతుందండి. అలాగే అమరావతి రాజధాని అవడం కూడా చాలా సంతోషం అండి.
Next five years maybe route map రావడానికైనా one year పట్టొచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కదా, ఫైవ్ ఇయర్స్లో మీరు ఎక్కడికి వెళ్ళింది అనుకుంటే after two thousand nineteen, two thousand fourteen నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్న కన్స్ట్రక్షన్ని it has taken again twenty years back. Build చేసుకుంటూ దాన్ని కేటగరైజ్ చేసుకుని తీసుకురావడానికి మంచి టైం పడుతుంది. But too early to comment on anything. But yes, we're hoping something constructive will happen.
చెప్పండి, కూటమితో అభివృద్ధి ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే అమరావతిని సర్వనాశనం చేశారు. రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి చాలా నష్టపోయారు. ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తిగా రైతులు పడిన బాధని ప్రత్యక్షంగా పరోక్షంగా వచ్చి చూశాను. మాది వెంకటగిరి నియోజకవర్గం, ఉమ్మడి నెల్లూరు జిల్లా. నా పేరు శివ. సో ఈ ఐదేళ్ళలో ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు తెస్తారు, అదైతే మాకు నమ్మకం ఉంది. ఉమ్మడి Janasena బీజేపీ అండ్ టీడీపీ ఖచ్చితంగా అమరావతిని డెవలప్ చేస్తుంది. ఇక్కడ జాబ్ వస్తుంది. ఇంకా ఇంకొక ఐదేళ్ళు కూడా బాబు సీఎం అవుతారు, అదైతే మాకు ఆశ, కంపల్సరీ నమ్మకం ఉంది.
Pawan Kalyan గారు అసెంబ్లీలోకి వచ్చారు, ప్రసంగించారు, ఎలా అనిపిస్తుంది?
అది చెప్పలేను ఒక ఆనందం ఆనందం అలాంటిది ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయలేము. సో ఖచ్చితంగా ఈ కలయిక మటుకు రాష్ట్రానికి దోహదపడుతుంది అభివృద్ధికి.
అమరావతి గురించి చెప్పండి. అమరావతి డెవలప్మెంట్ కానివ్వండి, అమరావతి ప్రజలు రైతులకి ఏ విధంగా ఇప్పుడు మేలు జరుగుతుందని.
అమరావతి ప్రజలకు ఖచ్చితంగా మేలు జరుగుతుందండి. పాపం వాళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు పోరాటం, ప్రతిరోజు పోరాటం చేస్తూనే ఉన్నారు. రాజధాని అమరావతిలో ఉండాలి, అమరావతిని డెవలప్ చేయాలి, అమరావతి కోసం మేము భూములు ఇచ్చాము, అమరావతి కోసం మేము మా పిల్లలు అందరూ త్యాగం చేసాము, మా కుటుంబాలందరూ. అమరావతి ఖచ్చితంగా డెవలప్ చేస్తారు, మన రాజధాని ఇక్కడే ఉండాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం.
భారీ మెజారిటీతో కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. మరి ఫైవ్ ఇయర్స్ అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది ఆ, ఆంధ్రప్రదేశ్ చాలా నాశనం అయిపోయిందని చెప్పాలి. ఎందుకు అంటే పోలవరం పోలవరం ప్రాజెక్టు అసలు ఆల్రెడీ జరిగిన డయాఫ్రామ్ వాళ్ళు జరిగిన వర్క్ను కూడా ఆ చేసిన దీన్ని కూడా మనం ఆ కరకట్ట వాటిని కాపాడుకోలేని పరిస్థితుల్లో దుస్థితిలో వెళ్ళిపోయింది లాస్ట్ గవర్నమెంట్. ఎలా అంటే ఆ పోలవరం ప్రాజెక్టులో ఆల్మోస్ట్ ఒక పదివేల కోట్లు నష్టం జరిగింది. నష్టం పక్కన పెడితే టైం మేడం, యాక్చువల్లీ పోలవరం కట్టాలి అంటే పది సంవత్సరాలు కంటిన్యూస్ గా జరిగితేనే పది సంవత్సరాలు వర్క్ నడుస్తుందనే దీంట్లో నుంచి ఈరోజు ఏమైపోయిందంటే last five years Chandrababu Naidu గారు కష్టపడి అది Polavaram project seventy percent complete అయిందని చెప్పి మనం అన్ని దగ్గరలో చూసాము. వాళ్ళు సెంట్రల్ వాళ్ళు వచ్చి దాన్ని నివేదించారు కూడా. అలాంటిది ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్కి వచ్చేసింది. మళ్ళీ పోయిందే, ఆల్రెడీ కట్టిందే మళ్ళీ కట్టడానికి ఆల్మోస్ట్ ఇంకో ఫైవ్ ఇయర్స్ పట్టేలాగుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చూశారు, మా ప్రమాణ స్వీకారం చేయంగానే ఇమ్మీడియట్ గా పోలవరం విజిట్ చేశారు. At the same time Amaravati Amaravati కూడా కట్టిన బిల్డింగ్లు కూడా కనీసం కంప్లీట్ చేయలేని పరిస్థితి, నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిన బిల్డింగ్లు కూడా కంప్లీట్ చేయలేని పరిస్థితి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి చెప్పింది రెండు లక్షల అరవై వేల కోట్లు సంక్షేమం చేశాము అన్నారు. కానీ అప్పు చేసింది మాత్రం పన్నెండు లక్షల కోట్లు, అది మాత్రం చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు గారు పాలన చేసి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పాలన చేసి ఉన్న అప్పులతో పాటు టూ లాక్స్ లక్ష డెబ్బై వేల కోట్లు సంక్షేమం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అదే ఈయన పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసి ఈయన చేసిందేమో సంక్షేమం రెండు లక్షల అరవై వేల కోట్లు. అదే అభివృద్ధి అనేది కంప్లీట్ జీరో వదిలేశారండి. రాష్ట్రంలో రోడ్లు ఎక్కడ కనీసం ఒక మీటర్ రోడ్డు వేసిన పాపాను కూడా పోలేదు, రోడ్లు లేవు. పోలవరం ప్రాజెక్ట్ వదిలేశాడు, అమరావతిని నాశనం చేశాడు, వైజాగ్ని చేస్తానన్నాడు, వైజాగ్ని చేయలేదు. కనీసం ఇక్కడ రాజధాని లేదు అన్నాడు, కర్నూలు వైజాగ్ అన్నారు. కనీసం కర్నూలులో కానీ వైజాగ్లో కానీ ఏమి చేసింది
వైసీపీ కేంద్ర కార్యాలయం కన్స్ట్రక్షన్ లో ఉన్న కేంద్ర కార్యాలయాన్ని ఉదయం ఫైవ్ థర్టీకి సిఆర్డిఏ అధికారులు కూల్చివేయడం అయితే జరుగుతుంది. దాన్ని వైసీపీ అయితే కొంచెం వ్యతిరేకిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మేము హైకోర్టుకు వెళ్తాము, దాన్ని బేఖాతరు చేసి ఇలా కూల్చివేత పనులు అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఏ విధంగా స్పందిస్తారు, ఏం చెప్తారు?
మేడం? కూల్చివేశారు అంటే చంద్రబాబు నాయుడు కట్టిందా అని కూల్చేశారు కదా, ప్రజావేదికను కూల్చేశారు.
ప్రజావేదిక.
ప్రజావేదిక అనేది గవర్నమెంట్ కి ఆయన వచ్చే వాళ్ళు సమస్యలు తెలుసుకోవడానికి ఒక ప్రజావేదిక కట్టి దాన్ని గవర్నమెంట్ కిందే ఉంటే దాన్ని కావాలనే చంద్రబాబు నాయుడు పైన కోపంతో వాళ్ళు కూలగొట్టారు. వీళ్ళేంది, ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ లో వీళ్ళు కబ్జా చేసి కట్టిన దాన్ని వీళ్ళు ఐడెంటిఫై చేసి, అది కూడా గవర్నమెంట్ వీళ్ళు ఐడెంటిఫై చేయలేదండి. అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పైన వెరిఫికేషన్ లో చూస్తే సిఆర్డిఏ వాళ్ళు దాన్ని ఇది లేదు ఇల్లీగల్ అని చెప్పి తేల్చిన తర్వాతనే సాక్షి ఛానళ్ళు ఇంకో దగ్గర ఏమంటారంటే చంద్రబాబు నాయుడు కూలగొట్టారు కాబట్టి అది దాన్ని కూలగొట్టారు కాబట్టి ఈయన కావాలనే కక్షపూరితంగా చేస్తున్నాడు, అంత అవసరం ఏం లేదండి. అట్లయితే తాడేపల్లి ప్యాలెస్ కూలగొట్టచ్చుగా. గవర్నమెంట్ కూలగొట్టాలి అనుకుంటే దాన్నే ఎందుకు కూలగొట్టింది? తాడేపల్లి ప్యాలెస్ ను కూలగొట్టాలిగా. వాళ్ళకి ల్యాండ్ అది ఉంది కాబట్టి వాళ్ళది కాబట్టి కూలగొట్టరు. ఎవరైనా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కట్టుకుంటారు, చేసుకుంటారు. కానీ ఇది ఇల్లీగల్ కాబట్టి కూలగొట్టారు.
రెండు రోజులు శాసనసభ సమావేశాలు సక్సెస్ఫుల్ గా జరిగాయి. మొదటి రోజు గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యంగా శాసనసభలో ఒక కొసమెరుపు అయితే చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూర్చోకపోవడము, ప్లస్ ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రమే లోపలికి రావడం, వెనక డోర్ నుంచి రావడం, వెనక డోర్ నుంచి వెళ్ళిపోవడం, అంటే బాయ్కట్ చేయడం జరిగింది. అదైతే మొదటి రోజు జరిగిన సందర్భంగా మనం చూసుకోవచ్చు. రెండవ రోజు అసెంబ్లీ సమావేశాలు శాసనసభ పతిని ఎన్ను ఎన్నుకోవడం జరిగింది. శాసనసభ స్పీకర్గా మనకి అన్ని అయ్యన్న పాత్రుని ఎన్నుకున్నారు. టీడీపీకి సంబంధించిన సీనియర్ నేత, పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే పొలిటికల్ జర్నీ అయింది స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి కూడా అనేక పదవుల్ని అధిరోహించి ఆయన ప్రతి పదవి కూడా వన్ని తీసుకొచ్చారని సీఎం chandrababu నాయుడు గారు కావచ్చు, అలాగే డిప్యూటీ CM Pawan Kalyan గారు కావచ్చు, అలాగే కొంతమంది ముఖ్య నేతలు కూడా సభా సభాపతిగా ఆయన్ని ఎంచుకోవడం, ఆయన మాత్రమే అర్హుడు అని ఆయన ఆ సందర్భంగా మాట్లాడడం జరిగింది. మరి అలాగే ఈ రెండు రోజులు ముగిసిన తర్వాత సోమవారం కేబినెట్ భేటీ జరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. కేబినెట్ భేటీలో మంత్రులందరూ సమావేశమయ్యి ఏ అంశాలపై మాట్లాడతారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు, ముఖ్యంగా ఏ అంశం గురించి ప్రస్తావించి దాన్ని ఏ విధంగా స్టార్ట్ చేస్తారనే దాని మీద కూడా కొంత ఆసక్తికరమైతే ఆసక్తి ఆసక్తికరమైన పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఈ రెండు రోజుల శాసనసభ సమావేశాలు అయితే ఈ రోజుతో ముగిశాయని చెప్పాలి. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, Suman Tv, అమరావతి నుంచి.